Hi, welcome to Telangana exams YouTube channel. ఈ ఛానల్ని, మన వీడియోని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. కోటి రూపాయలతో ప్యాకేజీ కావాలని చెప్పేసి మీరు అనుకుంటున్నారా? కోటి రూపాయలు మాటలు కాదు, కోటి రూపాయలు అంటే అలాంటి కలలు కనేవాడికి మాంగ్ కంపెనీలలో లక్షలు కోట్లు సంపాదించాలని ఆశపడుతున్న వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడుతుంది. మాంగ్ కంపెనీలో కోటి రూపాయల ప్యాకేజ్ సాధించాలంటే ఏం చేయాలి? ఈ మాంగ్ ఏంటి అసలు, వీటిలో సాధించాలంటే ఏం చేయాలి? అలాగే ఈ వీడియోని ఎక్కడ కూడా మధ్యలో స్కిప్ చేయకండి, ఎందుకంటే సూపర్ టిప్స్ ఉంటాయి, ఆ టిప్స్ మిస్ అవుతారు కాబట్టి మీరు చివరి వరకు కూడా కంపల్సరీగా చూడండి. ఇక మాంగ్ అంటే ఏంటి అంటే Meta, Amazon, Apple, Netflix, Google, Microsoft లేదా మైక్రోసాఫ్ట్, వీటన్నిటిని కలిపి మాంగ్ అంటారు అన్నమాట. ఈ టాప్ టెక్ కంపెనీలు ప్రపంచవ్యాప్తంగా కోట్ల మంది వినియోగదారులతో కనెక్ట్ అయి ఉన్నాయి. తర్వాత లేటెస్ట్ టెక్నాలజీ కానీ, అద్భుతమైనటువంటి వర్క్ అట్మాస్ఫియర్ కానీ, ఆ google లో జాబ్ వస్తే బాగుండు అనుకుంటారు చాలామంది, అలాంటి అట్మాస్ఫియర్ ఉంటుంది. తర్వాత కోటి రూపాయల ప్యాకేజీలతో ఈ కంపెనీలు యువ ఇంజనీర్లని ఆకట్టుకుంటున్నాయి, వాళ్ళ కలల్ని నెరవేరుస్తున్నాయి. కానీ ఈ కంపెనీలో జాబ్ సాధించడం అంటే అంత ఈజీ అయితే కాదు. అర్హతలు కానీ ప్రిపరేషన్ స్ట్రాటజీ గురించి ఏంటి అనేది నేను మొత్తం చెప్తాను. వీడియో మాత్రం ఎక్కడ మీరు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక్కసారి కింద సబ్స్క్రైబ్ బటన్ కొట్టండి. మాంగో కంపెనీలో అర్హతలు సాధించాలంటే, జాబ్లు సంపాదించాలంటే అర్హతలు అయితే చాలా కీలకం. అకాడమిక్ ఎక్సలెన్స్ ఉండాలి, గ్రాడ్యుయేషన్లో 9.5+ ఉండాలి, CGPA తప్పనిసరిగా ఉండాలి. అలాగే 10/10 స్కోర్ ఉంటే ఇంకా మంచిది. ఇంకా 10th ఇంటర్మీడియట్లో కూడా అద్భుతమైన మార్కులు ఉండాలి. మీ రెజ్యూమే అనేది చాలా పటిష్టంగా ఉండాలి అకాడమిక్ పరంగా కూడా. ఇక కంప్యూటర్ సైన్స్ నైపుణ్యాలు కానీ కోడింగ్లో మీరు ఈజీగా అవలేలుగా రాణించాలి. C++ కానీ, జావా కానీ, పైథాన్ కానీ ఇలాంటి లాంగ్వేజ్లలో మాస్టరీ అయితే అయి ఉండాలి. ఇంకా డేటా స్ట్రక్చరు, ఆల్గరిజమ్స్, తర్వాత లీట్ కోడు, హ్యాకర్ ర్యాంకు ఇట్లాంటివన్నీ కూడా ప్రాక్టీస్ చేసి ఉండాలి, బలంగా ఉండాలి వాటిలలో. ఇంకా ప్రాజెక్టు ఇంటర్న్షిప్స్, AI కానీ, మిషన్ లెర్నింగ్ కానీ, క్లౌడ్ కంప్యూటింగ్ కానీ ఇలాంటి ఆధునిక టెక్నాలజీలలో ప్రాజెక్టులు అయితే చేసి ఉండాలి. ఇక గిట్ హబ్లో స్ట్రాంగ్ ప్రొఫైల్ ఉండాలి. ఓపెన్ సోర్స్లో కాంట్రిబ్యూషన్ అదనపు బోనస్గా మీకు ఉపయోగపడుతుంది. కంపెనీ రీసెర్చ్ ఏం చేస్తుంది? కంపెనీ రీసెర్చ్ గురించి మీరు కంపల్సరీగా చేసి ఉండాలి. ఇంటర్వ్యూకి వెళ్ళే ముందు కంపెనీ గురించి లోతైనటువంటి సమాచారం అయితే కంపల్సరీగా తెలుసుకొని ఉండాలి. అల్లాటప్పకి వెళ్తే వాళ్ళు ఏదో క్వశ్చన్ అడిగితే మనము చెప్పలేకపోతే ఉండకూడదు. అంటే మనం ఆ కంపెనీని ఇష్టపడి పోతున్నామంటే ఆ కంపెనీ గురించి మొత్తం తెలుసుకోవాలన్నట్టుగా వాళ్ళ బాధ్యతగా ఉంటుందన్నమాట. ఉదాహరణకు ఈ netflix వాళ్ళు ఏమడుగుతారంటే వాళ్ళ ప్రాజెక్టులు ఏమేమి ఉన్నాయి, ఎక్కడ టెక్ స్టాక్ ఎక్కడ ఉంది, తర్వాత CEO ఎవరు, తర్వాత మార్కెట్ షేర్ ఎట్లా ఉంది, netflix మార్కెట్ షేర్ ఎట్లా ఉంది, ఇలాంటి వివరాలన్నీ అడిగిందనమాట ఈ మధ్య కాలంలో. అలా తెలిసి ఉండాలి, కంపెనీ గురించి పూర్తి అవగాహనతో వెళ్ళాలి. సాఫ్ట్ స్కిల్స్, ఒత్తిడిని హ్యాండిల్ చేయగలటువంటి సామర్థ్యం మీలో ఉండాలి. సాఫ్ట్ స్కిల్స్ అనేది కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ టీం వర్క్ కూడా చాలా కీలకం. కాబట్టి ఇంటర్వ్యూలో నీ పర్సనాలిటీని వాళ్ళు గమనిస్తారు. నువ్వు చెప్పేట సమాధానం బట్టి వీడు దూసుకుపోవాళ్ళు అని చెప్పేసి అనుకుంటే మాత్రం డెఫినెట్గా నీకు అవకాశం ఇస్తారు. ఇక ఎంపిక ప్రక్రియ ఎలాగ ఉంటుంది? మాంగ్ కంపెనీలో ఎంపిక ప్రక్రియ మాత్రం క్లిష్టంగానే ఉంటుంది, అడ్డగోలుగా అయితే ఉండదు. సాధారణ కంపెనీలో 1-2 టెక్నికల్ రౌండ్స్ అయిపోతుంది, హెచ్ఆర్ రౌండ్కి వెళ్ళిపోతుంది. కానీ మా కంపెనీలో మాత్రం 4 నుంచి 5 టెక్నికల్ రౌండ్స్ ఉంటాయి, కోడింగ్ టెస్టులు ఉంటాయి, కేస్ స్టడీస్లు ఉంటాయి. ఉదాహరణకి కోడింగ్ టెస్ట్కి వచ్చేసరికి లీట్ కోడ్ హార్డ్ లెవెల్ ప్రాబ్లమ్స్ను 30 నుంచి 40 నిమిషాల్లో సాల్వ్ చేయాలని అడిగే అవకాశం ఉంది. తర్వాత టెక్నికల్ ఇంటర్వ్యూస్ ఉంటాయి, డేటా స్ట్రక్చర్ కానీ, ఆల్గరిజమ్స్ కానీ, సిస్టమ్ డిజైన్లో కానీ, అలా లేటెస్ట్ టెక్ ట్రెండ్స్ మీద కూడా ప్రశ్నలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇక బిహేవియరల్ రౌండప్లో నీ లీడర్షిప్ కానీ, నీ ప్రాబ్లమ్ సాల్వింగ్ మెథడ్ ఎట్లా చేస్తావు నువ్వు అనేది వాళ్ళ స్కిల్స్ అయితే కంపల్సరీగా చూస్తారు. micrhsoft వాళ్ళు ఏం చేస్తారంటే హాకథాన్ల ద్వారా టాలెంట్ని ఎంపిక చేస్తాయి. google వాళ్ళు వచ్చేసరికి google ఉమెన్ ఇంజనీర్స్ డ్రైవ్ పెడతాయి. అలాగే google WO అని WOW అన్న దాని ప్రోగ్రామ్ ద్వారా కూడా క్రియేటివ్ మైండ్స్ని గుర్తిస్తుంది. ఇక అమెజాన్, meta లాంటి కంపెనీలు ఏం చేస్తాయంటే ఇంటర్న్షిప్ ద్వారా టాలెంట్ని టెస్ట్ చేసి ఫుల్ టైమ్గా వాళ్ళని జాబ్లోకి తీసుకుంటారు అనమాట. కోటి రూపాయలు ప్యాకేజీ సాధించడానికి మీరు 6 Steps ఫాలో అవ్వాలి. ఆ 6 Steps అనేది నేను చెప్తాను, ఒకసారి వాటిని మీరు చూడండి. ఫస్ట్, జాబ్ ఓపెనింగ్స్ని మీరు ట్రాక్ చేయాలి. కంపెనీ నుంచి, కంపెనీ వెబ్సైట్ నుంచి, తర్వాత లింక్డ్ఇన్ కానీ, గ్లాస్ డోర్ కానీ, ఇండీడ్ లాంటి ప్లాట్ఫామ్స్లో జాబ్ ఓపెనింగ్స్ అయితే రెగ్యులర్గా మీరు చూస్తూ ఉండాలి. తర్వాత క్యాంపస్ కానీ ఆఫ్ క్యాంపస్ డ్రైవ్స్ ఎక్కడన్నా ఉన్నాయేమో పరిశీలన చేయాలి, అప్డేటెడ్గా ఉండాలి. నైపుణ్యాలు పెంచుకోవాలి, స్కిల్స్ మస్ట్గా ఉండాలి. కోడింగ్లో కానీ, లీట్ కోడ్ కానీ, తర్వాత కోడ్ ఫోర్సెస్లో అయితే మీకు నైపుణ్యం ఉండాలి. అలాగే సాఫ్ట్ స్కిల్స్ ఉండాలి, కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ, టీం వర్క్ గురించి కానీ ఉండాలి. టెక్నికల్ స్కిల్స్ ఉండాలి, AI కానీ, ML కానీ, క్లౌడ్ కానీ వాటిల్లో మీరు బలంగా ఉండాలి. కోటి రూపాయలు రావాలంటే అడ్డగోలు ఉండదు మరి. ఇంకా ఆన్లైన్లో ప్రొఫైల్ అనేది బిల్డ్ చేయండి. లింక్డ్ఇన్లో కానీ గిట్ హబ్లో కానీ స్ట్రాంగ్గా మీ ప్రొఫైల్ని క్రియేట్ చేసుకోండి. మీ ప్రాజెక్ట్ కానీ మీ సర్టిఫికేషన్స్ కానీ కంపల్సరీగా దాంట్లో హైలైట్ చేయండి. ఇక నెట్వర్కింగ్కి వచ్చేసరికి ఇండస్ట్రీ ఈవెంట్స్, వెబినార్స్, హైరింగ్ డ్రైవర్స్లో కంపల్సరీగా మీరు పాల్గొనండి. అలాగే మాంగు రిక్రూటర్స్తో మాత్రం ఎప్పుడు కనెక్ట్ అయి ఉండండి. ఇక కస్టమైజ్డ్ రెజ్యూమే కావాలి మీకు. ఒక రెజ్యూమేని అన్ని కంపెనీలకు పంపించి పని అయిపోయిందని చెప్పేసి మాత్రం అనుకోవద్దు. కంపెనీ రోల్కి తగ్గట్టుగా మీ రెజ్యూమే అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ఉండాలి. అప్పటికప్పుడు మార్చుకొనైనా సరే దాన్ని పంపించాలి. ఇంటర్వ్యూలు ప్రాక్టీస్ చేసుకోవాలి. గత ఇంటర్వ్యూ ప్రశ్నలకు యూట్యూబ్లో కానీ, తర్వాత గీక్స్ ఫర్ గీక్స్ అని ఉంటుంది ప్లాట్ఫామ్, ఆ ప్లాట్ఫామ్లలో కానీ చూసి ప్రాక్టీస్ అయితే చేయండి. మాక్ ఇంటర్వ్యూలతోనే మీ స్కిల్స్ అనేవి షార్ప్గా చేసుకోండి. ఇక అదనంగా టిప్స్ ఏంటంటే లీట్ కోడ్ కానీ హ్యాకర్ ర్యాంక్ ఈ రోజు కూడా 2-3 కోడింగ్ ప్రాబ్లమ్స్ అనేది మీరు సాల్వ్ చేస్తూ ఉండాలి. ఈ మా కంపెనీలు డేటా స్ట్రక్చర్స్, ఎరేస్, తర్వాత ట్రీస్, గ్రాఫ్స్, అల్గారిజమ్స్ వచ్చేసరికి డైనమిక్ ప్రోగ్రామింగ్ కానీ, గ్రీడ్ కానీ ఈ వీటి మీద ఫోకస్ చేస్తాయి కాబట్టి వీటి గీక్స్ ఫర్ గీక్స్లో ఇవన్నీ మీకు దొరుకుతాయి. వాటిలో చూసి నేర్చుకోండి. ఇంటర్న్షిప్కి వచ్చేసరికి మాంగా కంపెనీలో ఇంటర్న్షిప్ చేస్తే ఫుల్ టైం ఆఫర్ అవకాశం ఎక్కువగా ఉంటాయి కాబట్టి అప్లై బోర్డు, తర్వాత ఇంటర్న్శాల లాంటి ప్లాట్ఫామ్స్లో అయితే అవకాశాలు ఉంటాయి, వాటిల్లో ట్రై చేయండి. తర్వాత సర్టిఫికేషన్కి వచ్చేసరికి certification AWS certified solution architect కానీ, తర్వాత google క్లౌడ్ ప్రొఫెషనల్స్ కానీ, సిస్కా CCNA వంటి సర్టిఫికేషన్లు మీ రెజ్యూమ్ని బూస్ట్ చేస్తాయి. ఈ సర్టిఫికేషన్కి సంబంధించి ఏమైనా ఉన్నాయని నేను కింద లింక్లో పెడతాను. ఆ లింక్లో మీరు జాయిన్ అవ్వండి, ఆ కోర్సులలో జాయిన్ అవ్వండి. బీటెక్ చేసేవాళ్ళు కంపల్సరీగా ఇది ఫాలో అవ్వండి. మాక్ ఇంటర్వ్యూస్, ఇంటర్వ్యూ బిట్ కానీ తర్వాత ప్రాంప్ట్ వంటి ప్లాట్ఫామ్స్లో మాక్ ఇంటర్వ్యూలు ఉంటాయి. వాటిని ఇంటర్వ్యూ బిట్ అనే దాంట్లో చూసి మీరు ప్రాక్టీస్ చేయండి. ఇంకా చివరిగా నా మాట ఏంటంటే, కోటి ప్యాకేజీ సాధించడం అనేది కళ కాదు, దాన్ని కష్టపడితే రియాలిటీగా గ్యారంటీగా సాధించడానికి అవకాశం అనేది ఉంటుంది. మాంగ్ కంపెనీలో జాబ్ కొట్టాలంటే మాత్రం చెప్పుకున్నాం కదా, ఈ కంపెనీలు అకాడమిక్ ఎక్సలెన్స్తో పాటు స్ట్రాంగ్ కోడింగ్ స్కిల్స్ ఉండాలి. అలాగే ప్రాజెక్ట్లో కానీ నెట్వర్కింగ్లో కానీ ఇంటర్వ్యూలో ప్రిపరేషన్ అనేది చాలా కీలకంగా ఉండాలి. తర్వాత నీ లక్ష్యాన్ని ఇప్పటి నుంచే మీరు బీటెక్ ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయినప్పటి నుంచే మీ లక్ష్యాన్ని సెట్ చేసుకోండి. అప్పటి నుంచి మీ ప్రిపరేషన్ అయితే అవ్వండి. కెరీర్ జర్నీకి ఆల్ the best చెప్తున్నాను నేను. అలాగే ఈ వీడియో గురించి మీ ఒపీనియన్ కామెంట్స్లో తెలియజేయండి. ఇది ఎవరైనా బీటెక్ స్టూడెంట్స్ ఎవరైనా మీకు ఇప్పుడే జాయిన్ అయిన వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే మాత్రం వాళ్ళకి దయచేసి ఈ లింక్ని ఫార్వర్డ్ చేయండి, ఈ వీడియో లింక్ని ఫార్వర్డ్ చేయండి. వాళ్ళు నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. మీ ముందే వాళ్ళు మంచి ఎదుగుతారు, మంచిగా మీరు హెల్ప్ చేసిన వాళ్ళు కూడా అవుతారు. మన telanganaexams యూట్యూబ్ ఛానల్ని కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.